Welcome to my channel Kaustubham. తెలివితేటలకు ఏ పని చేయాలో తెలుస్తుంది, కానీ సామర్థ్యానికి ఆ పనిని ఎలా చేయాలో తెలుస్తుంది. నిన్నటి తప్పులను గురించి కానీ, రేపు రాబోయే కష్టాలను గురించి కానీ దిగులు పడటమన్నదే అతి గొప్ప కాలహరణం. సత్యమనే దానిని వెతుకుతున్నప్పుడు కాదు, దాని నుండి దూరంగా పరుగెడుతున్నప్పుడు బాధను కలిగిస్తుంది. మనిషి ఇతరులపై అధికారం చలాయించేవాడు తనపై తను అధికారాన్ని పొంది ఉండాలి. ఇతరుల మంచి గుణంలో ఉన్న నమ్మకం మనలోని మంచికి మంచి నిదర్శనమవుతుంది. దృఢ నిర్ణయం అన్నది విజయపథంపై మనం వేసే మొదటి అడుగు అవుతుంది. ముందు నుండి మేకను, వెనుక నుండి గుర్రాన్ని, ఏ వైపు నుండి అయినా సరే మూర్ఖుణ్ణి సమీపించకండి. మనం అందరం గొప్పవారము కాలేము, కానీ ఒక గొప్ప ఆదర్శానికి మనం అంతా ఎల్లప్పుడూ కట్టుబడి ఉండవచ్చును. గమ్యంలాగానే గమ్యం చేరే మార్గంపై కూడా దృష్టిని కేంద్రీకరించాలన్న గొప్ప పాఠాన్ని నేను నా జీవితంలో నేర్చుకున్నాను. ప్రేమించటం కంటే ప్రేమించబడటం గొప్ప. ప్రయత్నం చేయనిదే ప్రగతి రాదని తెలుసుకోండి. ఆలోచన తక్కువైన వారే అదే పానిగా మాట్లాడుతుంటారు కొందరు. పవిత్రమైన హృదయమే పవిత్రమైన యాత్రాస్థలమని అన్నాడు వ్యాసుడు. వయసు మళ్ళిన వారి పట్ల అనుసరించే విధానం, దాని ఆధారంగా ఒక దేశపు సిరి సంపదలను అంచనా వేయండి. Thanks for watching. Like, share and subscribe my channel.